Breaking news చూస్తున్నాం. అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యం పట్టివేత. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జెడ్ రాగంపేట గ్రామంలో జాతీయ రహదారి మీదుగా అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని ఆదివారం పట్టుకున్నారు. 1,74,780 రూపాయలు విలువ చేసే 38 క్వింటాలు 84 కేజీల బియ్యాన్ని స్వాధీనపరుచుకున్నట్టు ఎంఎస్ఓ తెలిపారు.
నమస్కారం అండి. నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దారు జగ్గంపేట. నా పేరు కృష్ణ అండి. మాకు వచ్చిన సమాచారం మేరకు విజిలెన్స్ మరియు civil supplies, revenue, local police వారి సహాయంతో ఈరోజు గోనేడు నుంచి ఇలా రాజానగరం వైపు ఒక వాహనంలో ఇల్లీగల్ పీడిఎస్ రైస్ తరలిస్తున్నారనే సమాచారంతో ఈరోజు ఉదయం గండేపల్లి మండలం జడ్రాగంపేటలో గల పెట్రోల్ బంకు దగ్గర మేము ఆడ వేచి ఉండి ఆ వాహనం ఏదనేది ఇలా వచ్చేటప్పుడు గుర్తించి ఆ వాహనాన్ని ఆపు చేయగా అందులోని పీడిఎస్ రైస్ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. వెంటనే ఆ వాహనం ప్లస్ అందులోని ఉన్నటువంటి డ్రైవర్ని స్వాధీనపరుచుకుని ఆ విజిలెన్స్ సిఐ గారు అతని వివరాలు అన్నీ కూడా తీసుకుని ఆ సదరు స్టాక్ని మన లోకల్ ఎంఎల్ఎస్ పాయింట్లోని ఈ కేసు ఫైల్ అయ్యి ఆ కేసు తీరే వరకు కూడా ఈ స్టాక్ సేఫ్ కస్టడీ నిమిత్తం ఎంఎల్ఎస్ పాయింట్లో అప్పగించడానికి సివిల్ సప్లైస్ డ్యూటీగా నేను స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదే రోజు మళ్ళీ వెంటనే సదరు స్టాక్ని ఎంఎల్ఎస్ పాయింట్ జగ్గంపేట వారికి అప్పగించడం కూడా జరిగింది. ఇది కొత్త స్టాక్ ఎంత అంటే 3884 క్వింటాలు. దీని వాల్యూ టోటల్గా 1,74,780 రూపాయలు వస్తుంది. దీని వాహనం అశోక దోస్త్ అనే వాహనం, అది సుమారుగా 6 లక్షలు సుమారు ఉంటుంది. ఇటువంటి ఇల్లీగల్ డైవర్షన్ ఆఫ్ పీడిఎస్ చేస్తున్నటువంటి గోనేడ కిర్లంపూడి మండలం గోనేడ గ్రామస్తుడైనటువంటి గంగాధర్ ఆరాట గంగాధర్ సన్ ఆఫ్ వెంకట్రావు అనే వారిపై క్రిమినల్ కేసు ఫైల్ చేసి వీరి మీద.